గన్నవరం నియోజకవర్గం బాపులపాటి మండలం రంగయ్య అప్పారపేట గ్రామంలో రెండు వేల రెండవ సంవత్సరంలో గ్రామ సచివాలయ కార్యాలయం కోసం ఒక భవనాన్ని నిర్మించారని ఆనాటి నుండి నేటి వరకు ఈ భవనంలో ఎలాంటి ప్రభుత్వ కార్యకలాపాలు నడపకుండా నిరుపయోగంగా ఉంచారని గ్రామ ప్రజలు తెలుపుతున్నారు లక్షలాది ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసేలా ఈ భవనాన్ని నిర్మించారని కావున ఈ భవనాన్ని ఇప్పటికైనా ప్రజలకు ఉపయోగకరంగా ఉండే హెల్త్ సెంటర్ను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు దృష్టికి తీసుకువెళ్లామని కావున ఎమ్మెల్యే ఎర్లగడ్డ వెంకట్రావు దీనిపై దృష్టి పెట్టి ప్రజలకు ఉపయోగకరంగా ఉండే భవనంగా దీన్ని మార్చి హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరుతున్నామని అన్నారు అందరికీ నమస్కారం నా పేరు పర్చూర్ రామకృష్ణ రంగయ్యప్పారావుపేట మన వెనకమాల ఏదైతే కనపడుతుందో బిల్డింగ్ ఇది రంగయ్యప్పారావుపేట గ్రామంలో గతంలో గ్రామ సచివాలయం కింద సరే కొంతమంది ఏమో దాన్ని కమ్యూనిటీ హాల్ కింద నిర్మించారని రకరకాలైనటువంటి వాదనలు ఉన్నాయి ఈ బిల్డింగ్ని రెండు వేల రెండో సంవత్సరంలో ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల నుంచి లక్షలాది రూపాయల ప్రజాధనంతో నిర్మించినటువంటి ఈ భవంతి ఇది నిరుపయోగంగా పడుంది రాత్రి ప్రజా సమస్యల మీద పరిష్కారం మీద మరి ఎమ్మెల్యే గారు అక్కడ కార్యక్రమం పెట్టినప్పుడు ఈ బిల్డింగ్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈ బిల్డింగ్లో ఇక్కడ ఒక సబ్ హెల్త్ హెల్త్ సర్వీస్ సెంటర్ని ఏర్పాటు చేయాలని ఆయన విజ్ఞప్తి చేయింది చేయడం జరిగింది అట్లాగే వన్ నాట్ ఫోర్ సేవలను కూడా ఇక్కడి నుంచే కొనసాగించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది లక్షలాది రూపాయలు ప్రజాధనం ఇక్కడ వృధా అవుతుంది కాబట్టి దీన్ని ఈ బిల్డింగ్ని ఏదో రకంగా ఉపయోగపడేటట్లుగా చేయాల్సిందిగా అధికారులకు గౌరవ శాసనసభ్యులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది